కాశీ పుణ్యక్షేత్రంలో నిరంతరాయంగా జరుగుతున్న గంగాహారతి మాదిరిగా గోదావరి పరివాహక ప్రాంతంలో వెలసిన బాసర పుణ్యక్షేత్రంలో నిత్య గంగాహారతి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నట్లు శ్రీ వేదభారతి పీఠం వేద పండితులు గురుచరణ్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం వేదపీఠాన్ని ప్రారంభించి హైందవ ధర్మ పరిరక్షణ కృషి చేస్తున్నట్లు తెలిపారు. తమ పీఠం ఆధ్వర్యంలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు పవిత్ర గోదావరి నదికి హారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఉత్తర దిశగా ప్రవహిస్తున్న గంగా నదికి హారతి ఇవ్వడం వల్ల ఏ విధమైన ప్రయోజనం కలుగుతుందో అదే విధంగా ప్రయాణిస్తున్న గోదావరి నదికి హారతి ఇవ్వడం వల్ల కూడా అదే ప్రయోజనం కలుగుతుందని అన్నారు. హైందవ ధర్మ పరిరక్షణలో పీఠం ఆధ్వర్యంలో కుల, లింగ భేదం లేకుండా అన్ని వర్గాల వారికి వేద విద్యను ఉచితంగా బోధిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా వేదాల విశిష్టతను వివరిస్తూ వేద విద్యానందగిరి స్వామి రచించిన ఇంటింటా వేదం అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు మల్లేష్ రెడ్డి, సురేష్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీ వేదం. శ్రీ వేద భారతి పీఠ వేద విద్యాలయం నందు నేను ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. మేము ప్రతిరోజు కూడా సాయంత్రం పూట గోదావరి హారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సాయంత్రం 6:30 నుండి 7:30 వరకు గోదావరి హారతి కార్యక్రమం నందు రుద్రాభిషేకంతో ప్రారంభమై హనుమాన్ చాలీసా, అదేవిధంగా చిన్నపిల్లలతో సరస్వతి హవనము కావించి గోదావరి హారతి కార్యక్రమాన్ని నిర్వహించి చివరికి తీర్థప్రసాదాలతో ఈ యొక్క కార్యక్రమం ముగుస్తూ ఉంటుంది. తెలంగాణలో మొట్టమొదటిగా అడుగుపెట్టినటువంటి గోదావరి నది అడుగుపెట్టినటువంటి క్షేత్రం బాసర పుణ్యక్షేత్రం. ఈ బాసర పుణ్యక్షేత్రం నందు గోదావరి హారతి కార్యక్రమాన్ని తెలంగాణలో ఇదొకటిగా ఈ యొక్క గోదావరి హారతి కార్యక్రమం మాత్రమే ఉంది. కాశీలో మరియు హరిద్వార్లో కూడా గంగా హారతి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ గోదావరి హారతి కార్యక్రమాన్ని మన శ్రీ వేద భారతి పీఠ వేద విద్యాలయం తరపున మనం శ్రీ స్వామీజీ వారు నిర్వహింపచేస్తున్నారు. గత 8 సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమము కొనసాగుతూ ఉంది. ప్రతిరోజు ఏ రోజు కూడా ఆగకుండా ఈ యొక్క కార్యక్రమం నిర్వహింపచేస్తున్నారు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి అవగాహన తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు కూడా ఎటువంటి విఘ్నాలు కలగకుండా జరిగేందుకు గవర్నమెంట్ తరపున కానీ భక్తుల తరపున కానీ ఈ కార్యక్రమం నిర్వహింపచేయాలని కోరుకుంటున్నాము. జై శ్రీ.
మన యొక్క హిందూ ధర్మంలో ఒక్కరు మన పిల్లల్ని అక్కడ గంగా ఆరతికి ఇన్వైట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. హిందూ ధర్మంలో ఒక ఇంపార్టెంట్ ఏంటంటే మనం గంగని ఎంతో పూజిస్తామన్నమాట. మనకు ఒక నిత్య సంజీవని అనమాట గంగ. మనం పొద్దుగాల లేవగానే మనము నీళ్ళు మనం ముఖం కడుక్కోవడం కానీ మనము నిత్య చరితం అంతా ఆ ఒక గంగతోనే మనం స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అసలు గంగమ్మని మనకు వచ్చే ఈ తరాన్ని ఆ పిల్లలకు చూపించి ఆ ఒక్కొక్క ప్రకృతిని ఆ ఒక ఎంతో ఆనందంగా ఆ పిల్లలు చూస్తే అనేది ఆ ఒక మాకు మెయిన్ ఇంపార్టెంట్ మా కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడున్న జనరేషన్ ఏమైపోతుందంటే ఎక్కడెక్కడనో తిరిగి ఎక్కడెక్కడనో ఏవేవో అలవాట్లు పడకుండా ఒక బాసర సరస్వతి టెంపుల్కి విజిట్ అయ్యి తర్వాత మా యొక్క గంగా ఆరతిని చూడాలని మా యొక్క మెయిన్ ఉద్దేశం అన్నమాట.
కాశీలో శివుడు వెలిసి అక్కడ ఎన్నో విశ్వవిద్యాలయాల్ని స్థాపించి ఎంతోమందికి విద్యాదానం జరుగుతుంది. అదేవిధంగా సరస్వతి అమ్మవారు కొలువు తీరినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి బాసర పుణ్యక్షేత్రం నందు కూడా విద్యాలయం అన్నది ఏర్పడాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ కూడా వేద విద్యాలయాన్ని స్థాపించి అదేవిధంగా గోదావరి హారతి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నారు శ్రీ పూజ్యశ్రీ వేద విద్యాంత గిరి స్వామీజీ వారు. ముఖ్యంగా స్వామీజీ వారు కాశీలోని వేద విద్యాలయాన్ని స్థాపించాలి అనుకున్నారు. కానీ అక్కడ ఎన్నో విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. మన తెలంగాణలో సరస్వతి అమ్మవారు పుట్టినిల్లమైనటువంటి బాసర పుణ్యక్షేత్రం నందు వేదవ్యాసుడు తీర్చిదిద్దినటువంటి వ్యాసపురి వాసరగా మారినటువంటి బాసర పుణ్యక్షేత్రం నందు విశ్వవిద్యాలయంగా వేద విద్యాలయాన్ని తీర్చిదిద్దాలని ఎంతో ఎంతో కృషి చేస్తున్నారు. ఇక్కడ లింగ వర్గ భేదము లేకుండా స్త్రీ పురుషులకు అందరికీ కూడా వేదాన్ని అందించాలన్నటువంటి ఉద్దేశంతో స్త్రీలు కూడా వేదాన్ని చదువుకోవాలి. మన హిందువులు ప్రతి ఒక్కరు కూడా వేదాన్ని చదువుకోవాలి. వేదేషు సర్వాహ విద్యాః సంతి, వేదాల్లో సకల విద్యలు ఉన్నాయని మనందరికీ తెలుసు. ఏ విధంగానైతే ధనుర్విద్య కానీ ధనుర్వేదం అని పిలుచుకుంటూ ఉంటాము, ఆయుర్వేదం అని పిలుచుకుంటూ ఉంటాము, వైమానిక శాస్త్రాలన్నీ కూడా వేదంలోనే ఉన్నాయి. కనుక ఇటువంటి వేదాన్ని యొక్క ప్రాముఖ్యత తెలిసిన ప్రతి ఒక్కరు కూడా వేదాన్ని చదివి తీరాలి. ప్రతి హిందూ కూడా వేదాన్ని చదివి తీరాలి. అటువంటి.